ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా వరుస ప్రమాదాలే చోటు చేసుకుంటున్నాయి. మొన్న కర్నూలు బస్ యాక్సిడెంట్ కానివ్వండి, ఇలా తరచూ ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంది. ఈ రోజు కూడా ఉదయం అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి తాండూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఒక బస్సు టిప్పర్ లారీ గుద్దడంతో డెబ్బై రెండు మంది దాకా ప్రయాణిస్తున్నారు అందులో అని చెప్పి తెలిసింది. అందులో ఇప్పుడు ఇరవై నాలుగు మంది వరకు చనిపోయారు. అంటే మనం లేచి లేవగానే ఇలాంటి ఒక న్యూస్ వింటే మన మనసు ఎంత బాధతో కుంగిపోతుందో మనకు తెలిసిన విషయమే. అంటే మనకి ఇన్ కేస్ ఆ ఏరియాలో ఎవరైనా తెలుసుంటే వెంటనే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళేమన్నా అక్కడ ఉన్నారా, చూసారా, లేకపోతే వాళ్ళేమన్నా ఆ బస్సులో ప్రయాణిస్తున్నారా అంటూ ఇట్లా లేనిపోని ఆలోచనతో మనం మెదడు కూడా తొలిచేస్తూ ఉంటుంది. ఆ విషయం విన్న తర్వాత నిజంగా ఈరోజు మార్నింగ్ నుంచి నాకు ఆ న్యూస్ ఎప్పుడైతే విన్నానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లైక్ ఏదో తెలియని బాధ అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మూడు నెలల పాప కూడా ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఆ టిప్పర్ వాడు కూడా ఎలా నడిపాడు బండి అని కనుక చూసుకున్నట్లయితే రాంగ్ రూట్లో అది కూడా చాలా ఫాస్ట్గా అతి వేగంతో వచ్చి బస్సుని ఢీకొట్టడం జరిగింది. ఇక టిప్పర్ లారీ కాబట్టి ఆ కంకర్రాలు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ప్రయాణికుల మీద పడి ఊపిరాడక చనిపోయారు. అండ్ కొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు అసలు అంటే ఏ సంవత్సరం రెండు మూడున్నర వయసు ఆ పిల్లల వయసు అనే అనుకోవచ్చు. సో వాళ్ళకి అసలు అక్కడ ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి. ఎప్పుడు బయలుదేరారు అంటే అక్కడ నుంచి ఫోర్ టెన్కి బయలుదేరిన బస్సు చేవెళ్ళ మార్గంలో వచ్చేసరికి యాక్సిడెంట్ అయింది. ఇంకొక గంట గంటన్నరలో హైదరాబాద్ వచ్చేస్తారు అని అనుకుండగా ఈ ప్రమాదం జరిగింది. అందులో చాలామంది విద్యార్థులు, ఉద్యోగులే ఉన్నారు. సాటర్డే సండే వాళ్ళ పేరెంట్స్ని కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఇంకా మండే తిరిగి వెళ్దాము అన్న ఆ సమయంలో ఇలాంటి ప్రమాదం జరగడం, చిన్న పిల్లలు సైతం కొంతమంది మరణించడం, కొంతమంది గాయపడ్డము. ఇప్పటికైతే డెబ్బై రెండు మందిలో ఇరవై నాలుగు మంది అయితే చనిపోయారు. అందులో పంతొమ్మిది మంది స్పాట్ డెడ్ అయ్యారు అని చెప్పి తెలుస్తుంది. మిగతా మంది లైక్ చికిత్స తీసుకుంటూ మార్గ మధ్యలో చనిపోయిన వారు, గాయాలైన వారు కూడా చాలా మంది ఉన్నారు. ఏది ఏమైనా బయటికి వెళ్ళాలంటే కూడా ఒక రకంగా భయం వచ్చేస్తుంది అందరిలో. అసలు ఏమవుతుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితులు అనే చెప్పొచ్చు. ఆ చిన్న చిన్న పిల్లల్ని చూస్తుంటే కూడా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏమి అంటే చిన్న పిల్లలు, ఏమి తెలియదు అసలు. మరి ఆ బస్సులో వాళ్ళ పేరెంట్సే ఉన్నారా, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అంటే అమ్మమ్మ తాతయ్యలు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు కేవలం గాయాలయ్యే హాస్పిటల్లో ఉన్నారా లేకపోతే చనిపోయారా, ఎవరు ఆ పిల్లలు అసలు ఎవరు అన్నది కూడా ఇంకా తెలియలేదు. చాలామంది రాజకీయ నాయకులు వెళ్ళి పరామర్శిస్తున్నారు అక్కడ. ఇప్పుడు ఒకటేనండి, మనం ముందు అక్కడ రోడ్డు ఏదో డ్యామేజ్ ఇష్యూ ఉందంటే చాలా ఏళ్ళుగా దాని గురించి ఇష్యూ జరుగుతుంది. ఫిర్యాదులు చేసినప్పటికీ ఇప్పటికీ అక్కడ సరిగ్గా వేయలేదు రోడ్డు అని చెప్పి చెప్తున్నారు.
ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు క్యూర్ చేసుకోకుండా ఇలాంటి ఒక దుర్ఘటన జరిగిన తర్వాత అందరూ వచ్చి చూసి ఇప్పుడు ఏం చేస్తారు? మహా అంటే చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ఇంత అమౌంట్ అని ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారు. అంటే ఒక మృతుడు, ఒక మృతి ఆర్ ఎల్స్ ఎవరైతే చనిపోయారో ఆయన చనిపోయి వాళ్ళ ఫ్యామిలీకి ఏం లైఫ్ ఉంటుందండి ఇంకా? అంటే డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో వాళ్ళ లైఫ్ లీడ్ అయిపోతుందా? ప్రాణం తిరిగి రాదు కదా మళ్ళీ. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోరు? ఇన్ని జరుగుతున్నా కూడా ఎందుకు ఇంత అసలు ఏమి పట్టరానట్టుంటారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నార్మల్గా అంటే దీని గురించి చెప్పడానికి ఒక జర్నలిస్టే అవసరం లేదు. ఇప్పుడు కామన్ పీపుల్గా ఎవరైనా కూడా వాళ్ళ గళం విప్పచ్చు. ఎందుకు ఇలా అవుతుంది? అక్కడ ఇంకా స్పాట్లో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ గుండెలు ఎంత అదిరుంటాయి. ఇంతమంది ఒక్కసారిగా కుప్పకూలిపోయి చనిపోయి కనిపిస్తే, రక్తం మడుగులో కనిపిస్తుంటే, ఆ కంకర్రాలు పడి ఊపిరడక చనిపోతుంటే, ఆ వృధా అంటే అలాంటి ఒక బాధాకరమైన సంఘటన మన కళ్ళ ముందు జరిగినప్పుడు మనం ఎంత భయపడతాము, మనం ఎంత మానసిక క్షోభకు గురవుతాము. ఇప్పుడు చనిపోయిన మృతుల కుటుంబాలందరూ కూడా అక్కడ కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒకటి కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు, పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత బాడీస్ని వారి కుటుంబాలకు ఇవ్వాలి అనుకుంటున్నారు. కొంతమంది ఇంకా చికిత్స పొందుతున్నారు. ఇప్పటికైతే ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఈ మృతుల సంఖ్య పెరగకూడదు ఇంకానే కోరుకుంటారు ఎవరైనా. నేను కూడా అలాగే కోరుకుంటున్నాను. గాయాలైన వారు కూడా త్వరగా కోలుకోవాలని కోరుకుందాం మనం కూడా.